వైఎస్ఆర్ కడప జిల్లాలోని ఉల్లి పంటను సాగు చేసిన రైతు బిడ్డలందరి తరఫున ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. మన కడప జిల్లాలో, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఉండే రైతుల పరిస్థితిని నిశితంగా పరిశీలించండి. వారు ఎంత దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారు. నేను మాట్లాడబోయే ఈ మాటలు వింటే కూడా మీకు అర్థమవుతుంది. ఈరోజు ఈ జిల్లాలో ఉల్లిని సాగు చేసిన రైతులకు ఉరి మాత్రమే శరణ్యం. కడప జిల్లాలో మా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అంటే టంగుటూరులో వేసినారు ఉల్లి, మిగతా చోట వేయలే. ఇక దువ్వూరు మండలం కానీ, మైదుకూరు మండలం కానీ, రూరల్, చాపాడు కానీ, కాజీపేట కానీ, వీరపునాయపల్లె కానీ, వేముల కానీ, వేంపల్లె కానీ అంతా ఉల్లి సాగు చేసినారు. ఒక ఉల్లి పంటను సాగు చేయడానికి పంట చేతికి రావడానికి 3 నుంచి 4 నెలల వ్యవధి పడుతుంది. 3 నుంచి 4 నెలల వ్యవధి. ఒక ఎకరా పంట సాగు చేయాలంటే గుత్తకు తీసుకోకుండా భూమి లేని పేద రైతు గుత్తకు తీసుకుంటే ఎకరాకు 18,000 కట్టాల. భూమి ఇచ్చిన ఆసామికి ఎకరాకు 18,000 కట్టాల ప్రజలారా. పంట పండు పండకపో సంబంధం లేదు, 18,000 కట్టాల. ఒకవేళ భూమి ఉన్న రైతు వ్యవసాయం చేసినా, గుత్తకు తీసుకునే రైతు వ్యవసాయం చేసినా ఒక ఎకరా ఉల్లి సాగు చేయాలంటే సొంత భూమి ఉండేవానికైతే 90,000 అవుతుంది, గుత్తకు తీసుకునేవానికైతే 1,10,000 అవుతుంది. ఈ గుత్తతో కలిపితే 1,10,000 అవుతుంది. మొట్టమొదట సేద్యం చేసే కానుంచి ఉల్లిగడ్డలు పీకి ఇంటికి తోలుకునేంత వరకు కూళ్ళ కానుంచి అన్ని తెచ్చే 90,000 అవుతుంది. సేద్యానికి 3-4 వేలు ఇవ్వాల. ఒక ఎకరాకు ఎంత తక్కువ అన్నా కానీ భూమి మంచి భూమి అయినా కూడా 10 నుంచి ఒక 12 పళ్ళు విత్తనాలు కావాలా. 10 నుంచి 12 పళ్ళు విత్తనాలు కావాలా. ఒక ఎకరా భూమిని ఉల్లిని సాగు చేయాలంటే ఒక ఎకరాకు ఎంత 90,000 రూపాయలు ఖర్చు ఏ విధంగా వస్తుందో, సేద్యం ఖర్చు 3 నుంచి 4 వేలు అయితే ఒక ఎకరాకు 10 నుంచి 12 పళ్ళ విత్తనాలు చల్లాల్సి వస్తే దాని ధర ఎంత ఉందని చెప్పి నేను రైతును అడిగితే 1,200 రూపాయలు ఉంది ధర ఒక పడి.
ఒక పడి 1200 రూపాయలు అంటే దాదాపుగా 15-16 వేల రూపాయలు విత్తనాలు ఖర్చు చేయాలి. సేద్యానికి 3-4 వేలు ఖర్చు చేయాలి. 20,000 రూపాయలు ఖర్చు వస్తుంది. కేవలం సేద్యం చేసి విత్తనాలు చల్లేంత వరకే. ఇంకా చల్లిన తర్వాత ప్రతి 5 రోజులకు ఒకసారి నీళ్లు మడవగట్టాల. ప్రతి 5 రోజులకు నీళ్లు మడవగట్టాలంటే పెళ్ళాము మొగుడు పోయి పని చేసుకోవాలా. సొంతం పని చేసుకునే 400-500 అవుతుంది. భార్యకు పిలుచుకుంటే 1000 రూపాయలు అవుతుంది. ఇటు 5 రోజులకు ఒకసారి కట్టాలా నీళ్లు. నెలలో 6 సార్లు కట్టాలా. 4 నెలలకు 24 సార్లు కట్టాలా. 24,000 కట్టాలా, లేదంటే 15-16 వేలన్నా నీళ్లు మడవ కట్టడానికి కావాలా. సత్తవ పెట్టాలా. ప్రతి ఎకరాకు 3 మూటల చొప్పున సత్తవ పెట్టాలా. 20-20 అయినా పెట్టాలా, యూరియా పెట్టాలా. సత్తవకు సుమారైన ఖర్చు వస్తుంది. పిచికారి మందు కొట్టాలా. విపరీతంగా ఉల్లి పంట సాగు చేసేటప్పుడు కలుపు విపరీతంగా పెరుగుతుంది. కలుపు తీయాలంటే విపరీతమైన కూలి తీయాల్సిన పరిస్థితి ఉంది. ప్రతి 10 రోజులకు ఒకసారి కలుపు తీస్తుండాలా. కలుపు తీయకపోతే సర్వనాశనం పంట. ఇంకా ఉల్లిగడ్డలు పీకేటప్పుడు 200 రూపాయల మనిషికి కూలి. ఎన్ని ఎకరాలు చేస్తా అంటే దానికి తగిన మనుషుల్ని మనం పిలుచుకోవాలా. కూళ్ళు 10-12 వేలు కూళ్ళు వస్తాయి. సేద్యం చేయాలా, విత్తనాలు చల్లాలా, సత్తవ పెట్టాలా, నీళ్లు మడవ తిప్పాలా, పిచికారి కొట్టాలా, కలుపులు తీయాలా, ఉల్లిగడ్డలు పీకేదాన్ని కూలీలో పిలుచుకోవాలా, బండికి ఎత్తుకొని తోలుకోవాలా. 90,000 రూపాయలు ఖర్చు వస్తుంది. గుత్తకైతే 1,10,000 రూపాయలు ఖర్చు వస్తుంది. ఇంత డబ్బు ఒక పేద రైతు, ఉదాహరణకు ఒక 5 ఎకరాల భూమి ఉంది. ఒక 5 ఎకరాల భూమి ఒక రైతుకు, ఎవరైనా సరే పుల్లయ్య అనే ఒక రైతుకు ఒక 5 ఎకరాలు ఉంది. ఈ 5 ఎకరాలు అతను సాగు చేస్తే, సొంత భూమి అనుకున్నాంలే, సాగు చేస్తే 5 లక్షలు అవుతుందన్నా. 5 లక్షలు ప్రజలకు చెప్తా ఉన్నా, ప్రభుత్వానికి చెప్తాను, 5 లక్షలు అవుతుంది. ఈరోజు 5 లక్షల రూపాయలకు ఆ రైతు ఏం ఆశించుంటాడు? ఒక ఎకరాన బాగా పండితే 40 నుంచి 50 క్వింటాలు వస్తుంది. 40 నుంచి 50 క్వింటాలు రావాలా, వస్తుంది. 5 ఎకరాలకు కనీసం 200-250 క్వింటాలు రావాలా. క్వింటాకు 2000, 2500 ధర, 1800 నుంచి 2500 వరకు ధర పలికింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఏ రోజు మేము మద్దతు ధర ఇవ్వాల్సిన పరిస్థితి రాలే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. మార్కెట్ ధర బాగున్నది. 1800 నుంచి 2500, 23లో 2400 పోయింది కింటా. ఆ చొప్పున 2500 రూపాయలు కింటా వేసుకుంటే 250 క్వింటాలు అవుతుంది.
ఇది ఆశించి ఆయన సాగు చేస్తాడు. కనీసం అంటే నేను ఒక ఎకరా మీద 60,000, 70,000, 50,000 సంపాదించుకుంటా, 5 ఎకరాలు నేను సాగు చేసుకుంటే నాకు ఒక 2-3 లక్షలు ఇంటికి డబ్బు వస్తుంది. 4 నెలలు నేను, నా భార్య, నా పిల్లలు కష్టపడితే, గాలికి, వానకు, ఎండకు తిప్పలు పడితే అప్పో సప్పో తెచ్చి పెట్టుకున్నా నా నెలకల్లా నేను 2-3 లక్షలు సంపాదించుకుంటాననే నమ్మకంతో ఆ రైతు సాగు చేస్తే ఈరోజు 5 ఎకరాలు సాగు చేసిన రైతు పరిస్థితి జీరో. హెక్టారుకు 1,00,000 రూపాయలు ఇవ్వాల. పంట ఏడన్నా మీరు అమ్ముకోండి అని చెప్తే కనీసం వాళ్లకు 40,000 రూపాయలు వస్తుంది. 90,000 రూపాయలు, 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టి 40,000 వస్తే 40%. వాడు ఆత్మహత్య చేసుకోకుండా నిలబడడానికి ఆ డబ్బు ఉపయోగపడుతుంది, సుఖపడడానికి కాదు. ఆత్మహత్య చేసుకోకుండా మరొక సంవత్సరం మళ్ళా వ్యవసాయం చేయడానికి ఆ రైతుకు ఉపయోగపడుతుంది. కాబట్టి హెక్టార్కు 1,00,000 రూపాయలు మీరు కర్నూలు జిల్లాలో కానీ, కడప జిల్లాలో కానీ ఎక్కడైనా సరే ఉల్లి సాగు చేసిన రైతులకు హెక్టార్కు 1,00,000 రూపాయలు మీరు ఇవ్వాలా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్తున్నాం. రైతులను సంరక్షించాలని చెప్తున్నాం. ఈ రైతునే మీరు సంరక్షించలేకపోతే ఈ దేశమే సర్వనాశనం అయిపోతుంది, మనకు అన్నమే లేకుండా పోతుంది. అన్నం పెట్టే రైతులనే మీరు సంరక్షించలేకపోతే పుట్టగతులు ఉండవు ఈ ప్రభుత్వానికి, ఈ పార్టీకి. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నేను కానీ, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు, అన్ని రకాల పదవులు ప్రజాప్రతినిధులు కలిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంతో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో విరాళాలు సేకరించడానికి భిక్షాటన చేస్తాం, జోలబట్టి భిక్షాటన చేస్తాం. మా దగ్గర నుంచే మొదలవుతుంది విరాళం ఇవ్వడం. భిక్షాటన చేస్తాం, ఇంటింటికి తిరుగుతాం, అంగడంగడికి తిరుగుతాం. రైతుల యొక్క దుస్థితికి కారణం ఈ ప్రభుత్వం అని గొంతెత్తి చెప్తాం. రైతులు ఇంత దయనీయమైన పరిస్థితులు ఉండడానికి కారణం ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని చెప్పి గొంతెత్తి ఇంటింటికి చెప్తాం. దానం అడుగుతాం, భిక్షం అడుగుతాం, విరాళం అడుగుతాం, సేకరిస్తాం. మా చేతనైనంత ధనాన్ని సేకరించి కొద్దో గొప్ప ఉడతాభక్తిగా కొంతవరకైనా రైతుల యొక్క రుణాన్ని తీర్చుకునే దానికి ఆ డబ్బు తీసుకుపోయి పెద్దలు రఘురామరెడ్డి చేతికిచ్చి ఏ విధంగా వాళ్ళకి ఇవ్వాలనో, వాళ్ళకి ఏ విధంగా సాయం చేయాలనో ఉన్నకాడికి చేయండి అని చెప్పి రఘురామరెడ్డి ద్వారానే నిర్ణయాన్ని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి గట్టిగా హెచ్చరిక చేస్తూ మీ నిర్ణయం కోసం ఎదురు చూస్తాం.